CLUETODAY news కి స్వాగతం. ఘట్కేసర్ మండల ఎంపీపీ మేడ్చల్ కాన్స్టిట్యూషన్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలు పోచారం మున్సిపల్ పరిధిలోని శివాస్ ఫంక్షన్ హాల్లో పుట్టినరోజు వేడుకలు పోచారం మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. రక్షించేవాడు దేవుడు, పోరాడేవాడు మనిషి. కానీ నేడు చాలా మంది మనుషులు తన స్వార్థం కోసం పోరాడుతూ ఉంటే తన ఆస్తులను కోవత్తులా కరిగిస్తూ తనను నమ్ముకున్న వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న నాయకుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి. తాను నమ్మిన సిద్ధాంతం కోసం, తనను నమ్మిన ప్రజల కోసం ఎంతవరకైనా పోరాడే తెగువ ఉన్న సుదర్శన్ రెడ్డిని నాయకుడు అనే కంటే నిజమైన ప్రజా సేవకుడని నేను నిస్సందేహంగా చెప్పగలను. పుట్టినరోజు వేడుకలకు నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి, కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, బీజేపీ పార్టీ నాయకులు కాలేరు రామోజీ, శివనాయక్, శివాజీ, భాలు యాదవ్, సత్యనారాయణ రెడ్డి, గొంగళ బాలేష్, ఏనుగు మచ్చేందర్ రెడ్డి, పిట్టల శ్రీశైలం, మేకల పద్మారావు, వ్యాపారవేత్త జీవన్ రెడ్డి, కుమ్మడి విక్రాంత్ రెడ్డి, పల్లి శివ, కంది ప్రేమ్ కుమార్, కొంతం వెంకటరెడ్డి, పెద్దుల సాయిలు, చందుపట్ల ధర్మారెడ్డి, కప్పరగల్ల కరుణాకుమార్, శివగల్ల భాను, వెంకట్ ముద్ర, జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా పదాధికారులు, వివిధ మోర్చా అధ్యక్షులు పాల్గొన్నారు.
ఇప్పుడే మన అభిమాన నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు. స్థానిక పోచారం మున్సిపాలిటీ అధ్యక్షులు శివనాయక్ గారు అన్ని తానే ఇక్కడ నడిపించాలి, కొంచెం అలసిపోయినట్టున్నాడు. అధ్యక్షులు వారు మీటింగ్ రావాలి. శివనాయక్ గారు, సురేష్ నాయక్, సారీ, నాయకులు ఎక్కువైపోయారు మాకు దోస్తారు రా. అరే సురేష్ జర ఇక్కడ.